కర్నూలు జిల్లా ఆదోని అరుణాచలేశ్వర పానిమట్టం ఓంకారేశ్వరం బాణలింగం ప్రతిష్టాపన. కర్నూలు జిల్లా ఆదోని శ్రీకోట వీరభద్రేశ్వర స్వామి దేవాలయం దగ్గర వెలిసిన శ్రీ మాతా పరమేశ్వరి పురాతన దేవాలయం నందు వెలసిన బసవేశ్వర స్వామివారి ముందు అరుణాచలేశ్వరం తిరునామాలయ సన్నిధానం నుండి తెచ్చిన పానిమట్టం, ఓంకారేశ్వరం నుండి తెచ్చిన బాణలింగంను సోమవారం ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున శివలింగమును ప్రతిష్ఠించబడును. కావున భక్తాదులందరూ ఉదయం ఏడు గంటలకు వచ్చి తమ స్వహస్తాలతో శివలింగానికి అభిషేకం చేసి అలాగే అన్నదానం, తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ శివయ్య కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాము. ఇట్లు ప్రయోగ్నాథ్ స్వామి.
అనమాట. అక్కడి నుంచి పానివాటం తెచ్చాము. ఇది బాణలింగం వచ్చి ఓంకారేశ్వరానికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తెచ్చాము. ఓంకార ఓం ఓంకారేశ్వరంలో
ఓంకారేశ్వరం అంటే ఎక్కడ స్వామి అది?
అది మధ్యప్రదేశ్ దగ్గర ఉంది, జ్యోతిర్లింగం అనమాట.
హ్మ్.
జ్యోతిర్లింగము అక్కడి నుంచి బాణలింగము అరుణాచలం నుంచి పానివటం తెచ్చాము. ఇప్పుడు ఉత్తరము దక్షిణం కలిసినట్టు కాబట్టి ప్రత్యేకత, ఎందుకంటే అరుణాచలం అంటే చాలా మహత్వమైన స్థలము కాబట్టి అరుణాచలం తెచ్చిన పానివాటం, ఓంకారేశ్వరం తెచ్చిన బాణలింగం ఇక్కడ ప్రతిష్టాపన జరగడం వలన, ఇతరులు ఎవరైనా అభిషేకం చేయడం వలన, ఇక్కడ పూజలు చేయడం వలన అందరికీ కూడా శివుని యొక్క అనుగ్రహం ఉంటుంది. ఆ సంకల్పంతో అందరికీ శుభం జరగాలన్న ఉద్దేశంతో, ఇంకోటి పురాతనమైన ఆలయం కాబట్టి అభివృద్ధి చేసే ధర్మం ప్రతి ఒక్కరిది ఉంది. ముఖ్యంగా అరుణాచలం నుంచి పానివటం తెచ్చాం కాబట్టి అరుణాచలంలో అక్కడ కొండ దగ్గర ఉండే రాతి ద్వారానే అరుణాచలం కొండ నుంచి తీసిన రాతితోనే పానివటం చేశారు. అలాగే ఓంకారేశ్వరంలో అక్కడ నర్మదా నది ఉంది, ఆ నదిలో ఉద్భవిస్తాయి లింగాలు. ఇప్పుడు దక్షిణం నుంచి పానివాటం, ఉత్తరం నుంచి లింగం వచ్చింది కాబట్టి ప్రత్యేకత మన ఆధునిక పట్టణంలో ఇలాంటి లింగము ప్రత్యేకంగా లేదనమాట. ఇంకా అనేక అద్భుతమైన లింగాలు ఉన్నాయి, కానీ దక్షిణ భారతదేశం నుంచి పానివాటం, ఇక్కడ ఉత్తరం నుంచి లింగం ఉండే ఇక్కడ ఆదోనిలో అలాంటి లింగం లేదు. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి కొంతసేపైనా శివునికి అభిషేకం చేసి మంత్రజపం ధ్యానం చేసినా, ఇక్కడ కొంతసేపు ధ్యానం చేసుకున్నా, ఇంకా ఏదైనా సేవా కార్యక్రమంలో ఇక్కడ స్వామికి సేవ చేసినా కూడా తప్పకుండా వాళ్ళకి శివుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. భక్త మహాశయులందరికీ కూడా ముఖ్య గమనిక ఏమిటంటే, మన ఆధునిక పట్టణంలో శ్రీ కోట వీరభద్ర స్వామి గుడి పక్కన శ్రీ మాతా మాణికేశ్వరి మాత మఠం ఉంది. ఇక్కడ పురాతనమైన శివాలయం ఉంది, కానీ శివాలయంలో కేవలం నందీశ్వర స్వామి మాత్రమే ఉన్నారు, శివలింగం లేదు. మేము ఇక్కడ ఇతఃపూర్వం నలభై ఒక్క రోజులు లలి లలితామాత అనుష్ఠానం కూర్చున్నాము. అప్పుడు ఇక్కడ శివలింగ ప్రతిష్టాపన చేయ చేయాలనే సంకల్పము అమ్మ లలితామాత కలిగించింది. కాబట్టి భక్తుల సహకారంతో, అలాగే మా ఆదోని పట్టణంలో ఉండే మా ఆత్మబంధువుల యొక్క సహకారంతో, శివుని అమ్మ లలితామాత ఆశీర్వాదంతో ఈ సోమవారం పంతొమ్మిదో తారీఖు సోమవారం రోజు దశమి, ఆ రోజు ప్రతిష్టాపన కార్యక్రమం పెట్టాము. ఉదయం ఏడు ఎనిమిది గంటల మధ్యలో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ లింగ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొని, అలాగే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ చేతులతో ఇక్కడ అభిషేకం, గంగాభిషేకం చేసి శివునికి, అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకు భోజన కార్యక్రమాలు ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సోమవారం పంతొ పంతొమ్మిదో తారీఖు ఆదోని పట్టణంలో ఉండే శ్రీ కోట వీరభద్ర స్వామి గుడి పక్కన మాతా మాణికేశ్వరి మాతా మఠం దగ్గరికి రావాలని.